హలో.
హలో. ఆ, చెప్పవే.
ఏమే, ఏం చేస్తున్నావు?
ఆ, చదువుకుంటున్నాను. నువ్వేం చేస్తున్నావు?
ఏం చేయలేదే, ఊరికే కూర్చున్నాను.
ఏమిటే, ఎగ్జామ్కి చదువుకోవడం లేదా?
లేదే, నిన్న రాత్రి నాకు నా బాయ్ ఫ్రెండ్కి పెద్ద గొడవ అయిందే. దాని గురించి ఆలోచిస్తేనే నేను చదవలేకపోతున్నానే.
అవన్నీ పట్టించుకోవడం మానేసి ముందు చదువుకో. ఎగ్జామ్ టైంలో అనవసరమైన ఆలోచనలు పెట్టుకుంటే అసలు ఏమీ చేయలేవు. ఇప్పుడున్న కండిషన్లో బిట్టు కొట్టడం కూడా కుదరదే, అర్థమైందా?
ఏయ్, నువ్వు ఇదంతా అర్థం చేసుకోలేవే. సరే, నువ్వు ఎగ్జామ్కి చదువు.
సరే, నీకు నీ బాయ్ ఫ్రెండ్కి అసలు సమస్య ఏమిటి?
ఏయ్, దాన్ని వదిలే. వాడు చిన్న చిన్న విషయానికి కూడా నాతో గొడవ పెడుతున్నాడే. సరే, అవన్నీ వదిలే, రేపు ఎగ్జామ్లో చూద్దాం.
సరే పెట్టు.
వసంత్ గారి ఇల్లు ఇదేనా అండి?
అవునండి, మీరెవరు?
నా పేరు గణేష్ అండి. నేను అతని ఫ్రెండుని.
అవునా, నేను ఆయన కూతుర్నేనండి. విషయం ఏమిటో చెప్పండి.
అతను ఇంట్లో ఉన్నారా అండి?
నాన్నగారు బయటికి వెళ్ళారు. ఫోన్ చేస్తాను, ఒక నిమిషం ఉండండి.
ఓహో! ఆ!
The number you have dialed is currently switched off. Please try after some time.
నాన్నగారి ఫోను స్విచ్ ఆఫ్ అని వస్తుందండి. విషయం ఏమిటో నాకు చెప్పండి.
ఓహ్! అ హ్మ్. నేను అతన్ని కలిసి ఈ డబ్బులిద్దామనొచ్చాను.
ఓ అలాగా, పర్వాలేదు, నాకిచ్చేయండి, నేను నాన్నకిచ్చేస్తాను.
<chuckles> అయ్యో! పర్వాలేదండి. నేను వెయిట్ చేస్తాను. అతన్ని కలిసి ఈ డబ్బులిచ్చేసి వెళ్తాను. అం అం ఇక్కడే స్టెప్స్ పై కూర్చుంటాను.
సరేనండి. ఓకే.
సరేనండి.
హ్మ్. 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 ఓహ్! హ్మ్.
అయ్యయ్యో! నాన్నగారి ఫ్రెండ్ అని చెప్పారు. నేనేమో అతన్ని బయటే కూర్చోపెట్టేశాను. ఉహుం.
హ్మ్.
ఓ, మీరు కావాలంటే లోపలికొచ్చి వెయిట్ చేయండి.
ఆ! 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 అయ్యో! పర్వాలేదండి. మీకెందుకు అనవసరంగా శ్రమ. ఆ! నేనిక్కడే కూర్చుంటాను.
అయ్యో, అలాంటిదేం లేదండి. మీరు మా నాన్నగారిని కలవడం కోసం వచ్చారు. మిమ్మల్ని ఇలా బయట కూర్చోపెట్టడం బాగోదండి. మీరు లోపలికి రండి.
ఆ! సరేనండి. ఆ!
కూర్చోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు తాగడానికి ఏవైనా తీసుకొస్తానుండండి.
సరేనండి.
తీసుకోండి. మీరు ఇక్కడే వెయిట్ చేయండి. నాకు లోపల కాస్త పనుంది, వెళ్తాను.
హ్మ్. అవును. నువ్వేం చేస్తుంటావమ్మా?
నేను యూజీ థర్డ్ ఇయర్ చదువుతున్నానండి.
ఓహ్!
యాక్చువల్లీ ఎల్లుండి నా ఎగ్జామ్ ఉంది. అందుకే నేను చదువుకోవాలి.
హ్మ్.
సరే, నేను వెళ్ళి చదువుకుంటా.
సరే అమ్మా. వెళ్ళి బాగా చదువుకో.
ఓకే.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! తుందా? ఆ!
ఇప్పుడు ఏం చేద్దాం? ఏదో ఒకటి చెయ్యాలి. ఏముంది?
మీరు ఇక్కడికెందుకొచ్చారు?
అది ఊరికే వచ్చాను.
ఏమిటి? ముందు మీరు బయటికి వెళ్ళి కూర్చోండి. వెళ్ళండి.
మీరు ఈ డబ్బులు తీసుకుని నాతో ఏకాంతంగా గడుపుతారా?
ఏమన్నారు? మీరు మా నాన్నగారి ఫ్రెండ్. నా గురించి అలా ఆలోచించచ్చా?
మీ నాన్నగారికి తెలిసిపోతుందని భయపడుతున్నారా? అలా ఏం భయపడకండి. ఆయనకి తెలియకుండా నేను చూసుకుంటాను. ఈ డబ్బులు తీసుకుని నాతో ఏకాంతంగా గడపండి.
అసలు నేనే మాట్లాడుతున్నాను, మీరే మాట్లాడుతున్నారు. మీరు దయచేసి ముందెక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఒక్కసారి ఆలోచించండి. మీరు కాలేజీ స్టూడెంట్ కదా, మీకు చాలా అవసరాలు ఉంటాయి. ఖచ్చితంగా ఈ డబ్బులు ఆ అవసరాలన్నింటినీ తీరుస్తాయి. ఒక్కసారి ఆలోచించండి. ఈ డబ్బులు సరిపోకపోతే ఇంకా చాలా డబ్బులు ఇస్తానండి.
ఛీ! మీరు మా నాన్న ఫ్రెండు బయట కూర్చున్నారని ఇంట్లోకి రానిస్తే నా బెడ్రూమ్ లోపలికొచ్చి నాతోనే తప్పుగా మాట్లాడతావా? ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపో ముందు.
అది కాదు, నేను చెప్పేది ఒకసారి.
వెళ్తావా పోలీసులకి కాల్ చేయనా? ముందు వెళ్ళిక్కడి నుంచి.
ఛ! ఛ! బా! ఛ! ఒప్పుకోలేదు.
చెప్పమ్మా.
నాన్నా, ఇందాక మీ ఫ్రెండు గణేష్ అని ఒకరు ఇంటికొచ్చారు నాన్నా.
ఆ,
నాతో ఏదేదో తప్పు తప్పుగా మాట్లాడారు.
ఏంటి గణేషా?
ఆ!
నాకు గణేష్ అనే పేరులో ఏ ఫ్రెండు లేరమ్మా.
ఆ! ఏంటి? ఆయన మీ ఫ్రెండ్ కాదా?
కాదమ్మా.
నాన్నా, అతను ఇంటికొచ్చి మీకు డబ్బులివ్వాలని చెప్పాడు నాన్నా.
ఏంటి, నాకు డబ్బులు ఇవ్వాలని చెప్పాడా? ఏమా బంగారం, నీకే తెలుసు కదా నేను ఎవరికీ అప్పులు ఇవ్వనని. అతను రాంగ్ అడ్రస్కి వచ్చాడని అనుకుంటానమ్మా.
అవునా?
చూడమ్మా, మన ఊర్లో చాలా దొంగ వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఇలా పరిచయం లేని వాళ్ళు ఎవరైనా వస్తే జాగ్రత్తగా ఉండు, సరేనా? రోజు టీవీలో న్యూస్ చూస్తున్నాం కదా.
హ్మ్.
నేను వస్తున్నాను, డోర్ లాక్ చేసుకుని లోపలే ఉండు, సరేనా?
హ్మ్. సరే నాన్నా.
సరే, ఫోన్ పెట్టేయమ్మా.
అయ్యో! అతనొక దొంగ. దేవుడి దయవల్ల నేను సేవ్ అయ్యాను, లేకపోతే ఏమైపోయేదో. అసలు పోలీసులకి కాల్ చేసుండాల్సింది.